Dr Vijaybhasker, Dr Vijaybhasker, Chairman, Clinical Research and Trials, Hyderabad, Masters in Orthopedic. Operation తర్వాత కొన్ని సమస్యలు, ఇందాక మనం 96% సక్సెస్ రేట్ ఉంటుంది, 2 to 4% complications ఉంటాయి. ఆ complications ఇన్ఫెక్షన్ అనుకోండి, డిస్లొకేషన్ అనుకోండి, సబ్లక్సేషన్ అనుకోండి, are bone fracture అనుకోవచ్చు, లేకపోతే ఇతరత్ర కారణాలు ఎన్నో ఉంటాయి, or imbalance of the joint ligaments అనుకోండి. వీటన్నిటిని మనం సమగ్రంగా ఇన్వెస్టిగేట్ చేసుకొని ప్రాపర్గా x ray, MRI, CT scan చేసుకోవడం, అంతేకాకుండా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే దాన్ని కల్చర్ సెన్సిటివ్ పంపించడం, కొన్ని రక్త పరీక్షలు చేయడం వల్ల వాటి యొక్క కారణాలు తెలుసుకొని, అంటే ఇన్ఫెక్షన్ ఉంటే యాంటీబయాటిక్ థెరపీ ఇవ్వడం, జాయింట్లో చీము ఉంటే చీమును డ్రైన్ చేసేసి డ్రై చేసి దాన్ని కరెక్ట్ యాంటీబ్యాక్టీరియల్ థెరపీతోటి రికవర్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ఇన్స్టెబిలిటీ ఉంటుందో వాటి యొక్క లిగమెంట్స్ రిపేర్ చేసి సమగ్రంగా స్టెబిలిటీగా, అంటే సబ్లక్సేషన్, డిస్లొకేషన్ అవడానికి కారణము లిగమెంట్ ఇన్స్టెబిలిటీ ఉంటుంది. వాటిని మనం సమగ్రంగా చూసుకోవడం, అనుకోకుండా ఇంప్లాంట్ కింద ఫ్రాక్చర్ అయితే దాన్ని ప్రాపర్గా రిపేర్ చేయడమా లేకపోతే ఇమ్మొబిలైజ్ చేసి పిఓపి ప్లాస్టర్ వేసేసి రికవరీ చేయడం అనేది ప్రయత్నాలు చేసుకోవాలి. సో ఇలాంటి complications రికవరీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తద్వారా ఈ 2 to 4% వచ్చే complications కూడా మనం సమగ్రంగా ఇన్వెస్టిగేట్ చేసి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల కూడా ఆ 2 to 4% recovery కూడా చాలా అవకాశం ఉంటుంది.